నా పేరు డాక్టర్ కొట్టే చెన్నయ్య, రిటైర్డ్ ప్రిన్సిపల్ను. పే రివిజన్ కమిటీ కాస్త పే రివర్స్ కమిటీ వేసినటువంటి ఘనత మీకే దక్కింది జగన్ సార్. మీ సలహాదారులు, మీ ఐఆర్ ఎస్ఆర్లు అధికారులు పీఆర్సీని బలి వండి వార్చారు. ఇంత గొప్ప నికృష్టమైనటువంటి PRC రాష్ట్ర ప్రభుత్వ చరిత్రలో కానీ దేశ ప్రభుత్వాల చరిత్రలో కానీ ఎక్కడా చూడలేదు. ఉచితాలకేమో లక్షల కోట్ల అప్పులు తెచ్చి పంచుతున్నారు. అవి చాలక ఇప్పుడు ఉద్యోగులు పెన్షనర్ల జీతాల మీద పడ్డట్టున్నారు. ఉద్యోగులు జీతాలు పెంచమంటే ఆర్థిక పరిస్థితి బాగోలేదని అంటే అక్కడేమో కాకేమో ఏమీ తగ్గలేదు, అభివృద్ధి సాగుతానే ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సరే, తగ్గింది అనుకున్నా కూడా ఏదో పది అడిగిన కాడ ఒక ఐదు ఇచ్చి సర్దుకో నాయనా అని చెప్పి చెప్పాలి. కానీ ఏకంగా తగ్గించటం ఏంది? ఫిట్మెంట్ తగ్గిస్తారు, హెచ్ఆర్ఏ తగ్గిస్తారు, అలవెన్సులు పీకి పడేసినారు. మరి పరిపాలన చేతకాంతనమా, శాడిజమా? మళ్ళీ పైగానేమో ఓ నవ్వు ముఖం పెట్టి మీకు అందరికీ మేలు చేస్తానని యేసు ప్రభువు చెప్పినట్టు చెప్తున్నారు. మరి ఇవన్నీ కూడా ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ బానిసల బతుకులు బతుకుతూ ఉంటే ఆ లెక్కలు అట్లాగే కనపడుతుంటాయేమో అనిపిస్తుంది. మీరు పదవి పొడిగించారు కనుక పాపం మీ సిఎస్ ఐఐఎస్ అని చెప్పేసి ఏదో వండి వార్చాడు. ఆ రావత్ గారు, శశిభూషణ్ రావు గారులకు కూడా మరి పే డిఏ హెచ్ఆర్ఏ అనేది తెలియక కాదు, నటిస్తున్నారు, సీఎం చెప్పినట్టు ఆడుతున్నారు. మరి వాళ్ళకు కూడా సర్వీస్ పొడిగించాలో ఏమో. సీఎం లెక్కలకు తాళం వేస్తున్నారు. మా పదమూడు లక్షల మందికి టీచర్లకు, ఉద్యోగస్తులకు తెలియని లెక్కలు డబ్బులిచ్చి సీట్లు కొని, డబ్బులిచ్చి ఓట్లు కొని మంత్రులు, ఎమ్మెల్యేలు సారాయి, గంజాయి, ఎర్రచందనము, ఇసుక, లాటరైట్లు ఇవన్నీ అమ్ముకునేటటువంటి మీకు ఈ లెక్కలు తెలియవు, మీ లెక్కలు వేరే ఉంటాయి. మరి పీఆర్సీలో లాభం ఉందని మీరు అందరూ వాగుతుంటే, ముఖ్యంగా అప్పలరాజు, బొత్స, ఈ గడికోట శ్రీకాంత్ రెడ్డి, సాక్షి పత్రిక, సాక్షి ఛానలు వాళ్ళే మేధావులైనట్టు గోబెల్స్ ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి చేయటం అనేది ఆ హిట్లర్ కాలంలో జరిగినా కానీ ఇప్పుడు జరగవండి, అది గుర్తుపెట్టుకోండి. అట్లాగే ముందు మురిసినమ్మ పండగ ఎరగదని కాంట్రాక్ట్ లెక్చరర్స్, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ సంబరపడి పాలాభిషేకాలు అవి ఇవి చేసుకోవద్దండి. ఎందుకంటే రేపు మీద మీ మీ నెత్తిన ఏదో టెంక కొడతాడు. కాబట్టి అందరితో పాటు కలిసి ఉద్యమంలో పాల్గొనండి. ఉద్యమాన్ని చీల్చే ప్రయత్నాలు ఎవడూ చేయదు దుర్మార్గంగా. ఇప్పుడు ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గం చాలు, మీ దుర్మార్గాలు వద్దు. I employees అంతా కూడా ఐక్యతతో ఈ పోరాటం చేసి మెడలు వంచి సాధించుకుంటేనే మనం విజయం పొందుతాం, గుర్తుపెట్టుకోండి.